శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. సోమవారం శివానుగ్రహం కోసం అనేక రకాల పూజలు, దాన ధర్మాలు చేస్తుంటారు. సోమవారం ఎంత పుణ్యం చేసినా ఈ చిన్న తప్పులు చేస్తే పరమశివుని అనుగ్రహం పొందలేరు. సోమవారం శివుడిని ప్రసన్నం చేసుకుంటే మనకు కష్టాలు రావు. అందుకే సోమవారం కొన్ని చేయకూడని పనులకు దూరంగా ఉంటే మంచిదని పండితులు తెలియచేస్తున్నారు. మరి సోమవారం చేయకూడని పనులు ఏమిటి, ఏ నియమాలు పాటిస్తే శివానుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. సోమవారం నాడు హెయిర్ కట్, షేవింగ్ లాంటివి చేస్తూ ఉంటారు. కానీ సోమవారం క్షౌరం చేసుకోకూడదని పండితులు చెబుతున్నారు. కొంతమంది ఆదివారం మాంసం మిగిలితే దాన్ని ఫ్రిడ్జ్లో జాగ్రత్తగా చేసి సోమవారం తినాలనుకుంటారు. అలా అస్సలు చెయ్యొద్దని పండితులు చెబుతున్నారు. సోమవారం నాడు శివభక్తులు మాంసం తినకూడదని, ఆ రోజు శాకాహారం మాత్రమే తీసుకోవాలని పండితులు చెబుతున్నారు. ఈ రోజున బెండకాయలు, ఆవాలు, నల్ల నువ్వులు, మసాలా దినుసులు, పనసపండు వంటి ఆహార పదార్థాలను తినకూడదు. అంతేకాకుండా నలుపు, నీలం, గోధుమ, ఉదా రంగుల దుస్తులను ధరించవద్దు. శివునికి పసుపు రంగు మిఠాయిలు సమర్పించకూడదు. నల్ల పూలు సమర్పించకూడదు. వీటిని శివునికి అర్పించటం చాలా అశుభం. జ్యోతిష్య నిపుణుల ప్రకారం సోమవారం ధాన్యం కొనుగోలు చేయకూడదు. విద్యకు సంబంధించిన పుస్తకాలు, పెన్నులు కొనటం కూడా మంచిది కాదు. సోమవారం రోజు ఆట వస్తువులు, ఎలక్ట్రిక్ వస్తువులు కొనుగోలు చేయడం అంత మంచిది కాదు. ఎవరికైనా తెలియకుండా ఇలాంటి వస్తువులు కొనుగోలు చేస్తే ప్రతికూల ప్రభావాలే ఎదురవుతాయి. సోమవారం తెల్లని వస్త్రాలు, పాలు దానం చేయకూడదు. సోమవారం నాడు శివుణ్ణి పూజించేవారు ధూమపానం, మద్యపానం చేయకూడదు. శివుడిని పూజించేటప్పుడు శంఖాన్ని ఉపయోగించకూడదు. జీవితంలో అన్ని రకాల సమస్యల నుంచి విముక్తి కావాలంటే సోమవారం ఏ నియమాలు పాటిస్తే శివానుగ్రహం కలుగుతుందో చూద్దాం. శివుని అనుగ్రహం పొందటానికి ఎల్లప్పుడూ ఆవు పాలతో శివలింగాన్ని అభిషేకించండి. పరమేశ్వరుడికి నల్ల నువ్వులు కలిపిన నీటితో అభిషేకం చెయ్యండి. ప్రతి సోమవారం నాడు ఇలా చేస్తే చాలా మంచిది. సోమవారం శివునికి పసుపు నీటితో అభిషేకం చేస్తే శుభకార్యములు ఆటంకాలు లేకుండా జరుగుతాయి. శంకుపుష్పంతో శివుడిని పూజిస్తే అనుగ్రహిస్తాడని అందరూ నమ్ముతారు. అందుకే దీనికి చాలా ప్రత్యేకత ఉంటుంది. సోమవారం ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పఠించటం ద్వారా శివయ్య అనుగ్రహాన్ని పొందవచ్చు. శివుడిని ఉమ్మెత్త పువ్వులతో పూజించాలి. ఈ పూలతో శివయ్యను పూజించటం వల్ల ఇంట్లో ఉన్న దరిద్రం పోతుంది. సోమవారం రోజున శివుడికి బిల్వపత్రాలను సమర్పించటం వల్ల జన్మజన్మల పాపాలు తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. జీవితాంతం చేసిన పూజలన్నింటి పుణ్యఫలాన్ని ఒక బిల్వదళాలతో పూజించటం ద్వారా పొందవచ్చని పండితులు చెబుతున్నారు. సోమవారం తెల్లటి పువ్వులను శివునికి పెడితే శుభం కలుగుతుంది. సోమవారం శివునికి చెరుకు రసంతో అభిషేకం చేస్తే ధనవృద్ధి కలుగును. శివుడికి చక్కెరతో అభిషేకం చేస్తే దుఃఖనాశనము కలుగును. వెలగపండు శివుడికి ప్రీతికరమైనది. ఈ పండును శివునికి నైవేద్యంగా సమర్పిస్తే దీర్ఘాయుషు లభిస్తుంది. సోమవారం నాడు శివలింగానికి తేనెను సమర్పిస్తే శివుడు సంతోషిస్తాడు. సోమవారం నాడు శివాలయానికి వెళ్తే మంచిది. సోమవారం ఇంట్లో సాంబ్రాణి ధూపాన్ని వేస్తే ఐశ్వర్యం లభిస్తుంది. సోమవారం నాడు ఉపవాసం ఉండి రుద్రాభిషేకం చేయించి శివాలయంలో మట్టి ప్రమిదలో మూడు వందల అరవై ఐదు ఒత్తులను ఆవునేతితో వెలిగిస్తే సమస్త పాపాలు తొలగిపోతాయి. ఎవరైనా శారీరక వ్యాధులతో బాధపడుతుంటే సోమవారం రోజున శివునికి పంచామృతంతో అభిషేకం చేయాలి. ఇలా చేయటం వల్ల శివయ్య అనుగ్రహంతో రోగాల నుంచి విముక్తి లభిస్తుందని విశ్వాసం. గంగాజలంతో శివుడికి అభిషేకం చేస్తే ఆదాయం, అదృష్టం పెరుగుతాయి. డబ్బుకు సంబంధించిన సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే సోమవారం సాయంకాలం శివుడిని పూజించి శివలింగం ముందు నెయ్యి దీపం వెలిగించాలి. నలభై ఒక్క రోజులు క్రమం తప్పకుండా పూజ చేయండి. ఇలా చేయటం వల్ల పరమశివుడు తన భక్తులకు విశేషమైన అనుగ్రహం ప్రసాదిస్తాడు. వారి ఆర్థిక సమస్యలు తొలగిపోయేలా చేస్తాడని నమ్మకం. పెళ్లి కాని అమ్మాయిలు ప్రతి సోమవారం శివుడిని ఆరాధిస్తే ఆమె కోరుకున్న జీవిత భాగస్వామిని పొందుతారని నమ్మకం. సోమవారం రోజున వేద పండిత దంపతులకు నెయ్యితో భోజనం పెట్టినట్లయితే పుణ్యం లభిస్తుంది. పరమశివుని అనుగ్రహం పొందటానికి నిస్వార్థంగా ఆయనను ఆరాధించండి. నిర్మలమైన భక్తి అంకిత భావంతో పూజించండి. భక్తులు పరమశివుణ్ణి నిష్ఠతో పూజిస్తే కోరిన కోర్కెలు నెరవేరుతాయని చెబుతారు. పరమశివుడిని ఎవరైతే నిష్కలమైన హృదయంతో పూజిస్తారో అటువంటి భక్తులకు ఆనందాన్ని, అదృష్టాన్ని ప్రసాదిస్తాడు. సోమవారం రోజు ఉదయాన్నే పూజ చేసి పూజామందిరంలో కూర్చొని నూట ఎనిమిది సార్లు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేయటం వల్ల సర్వదుఃఖాలు, పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. సోమవారం దీపారాధన చేసేవారు నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే శుభ ఫలితాలొస్తాయట. దీపం వెలిగించిన తర్వాత దీపలక్ష్మి నమోస్తుతే అని మనసులో అనుకోవాలి. సోమవారం రోజు ఉపవాసం ఉండి శివునికి పూజ చేస్తే అఖండ కోటి పుణ్యాలు లభిస్తాయి. పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి సాయంత్రం సమయంలో భూమిపై సంచరిస్తుంటారు. అందువల్ల శివపార్వతుల ఆశీర్వాదం పొందాలంటే సాయంత్రం పూజలు చేస్తే మంచిది. ఆడవారు సోమవారం నాడు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి అగరవత్తులు వెలిగించి పువ్వులు వేసి నమస్కారం చేస్తే ఐదోతనం కలుగుతుంది. శివునికి నెయ్యితో అభిషేకం చేస్తే సంతాన సౌభాగ్యం కలుగుతుంది. శివునితో పాటు మహావిష్ణువు కూడా పూజలు చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ప్రతి సోమవారం బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి పూజ చేస్తే చాలా మంచిది. ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలోనే పూజ చేయటం వల్ల ఆ దేవుడి ఆశీస్సులు మనపై ఉంటాయి. సోమవారం అన్నదానం, వస్త్రదానం వంటివి చేయటం వల్ల మీకు శుభ ఫలితాలు లభిస్తాయి. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.